శనిచంద్రులు కలిసినట్టయితే రాజయోగమా? సాధారణంగా ఇలాంటి యోగాలు పడుతూ ఉంటాయి. శనిచంద్రులు కలిసి రాజయోగం అని, కుజచంద్రులు కలిసి చంద్రమంగళ యోగం అని, రవి బుధులు కలిసి బుధాదిత్య యోగం అని, ఇంకా చంద్రుడికి కేంద్రంలో కనుక గురుడు ఉన్నట్టయితే కనుక అది గజకేసరి యోగం అని, ఇంకా రుచిక యోగం, మాలవ యోగం, హంస యోగం. ఇంతకుముందు నేనే కొన్ని కొన్ని యోగాల గురించి చెప్పాను. కొంతమంది కామెంట్లో కూడా పెట్టారు, కుజుడు అక్కడ ఉన్నాడు కనుక ఆ యోగం పడుతుంది, గురుడు ఇక్కడ ఉన్నాడు కనుక ఈ యోగం పడుతుంది. ఎప్పుడైనా సరే ఏ జాతకుడికైనా సరే యోగము పట్టినప్పుడు ఆ యోగము ఎంతవరకు ఇతనికి అనుభవంలోకి వస్తుంది అనేటువంటి విషయము నిర్ధారణకు రావాలి. ఇలాంటి యోగాలు ప్రతి జాతక చక్రంలో ఎక్కడో చోట ఏదో యోగం కనిపిస్తూనే ఉంటుంది. పట్టినటువంటి యోగాలన్నీ కూడా అనుభవం అవుతాయి ఆ జ్యోతిష్యుడికి, ఈ జాతకుడికి. జ్యోతిష్యం చెప్పేటటువంటి వాడు ఆ యోగం పట్టిందనే చెప్తాడు. జాతకుడు కూడా ఆ విషయాన్ని ఆనందంగానే ఉంటాడు. ఆహా, నాకు ఆ యోగం ఉంది, ఈ యోగం ఉంది అని. చివరిదాకా వచ్చేటప్పుడు ఆ యోగం కనిపించదు. చాలామందికి ఈ విషయం అనుభవం అయ్యే ఉంటుంది. దీనికి కారణం ఏమిటి? ఒక యోగం పట్టినప్పుడు ఆ యోగం అనుభవంలోకి వస్తుందా రాదా? వస్తే ఎలా వచ్చింది, రాకపోతే ఎందుకు రాలేదు? ఇది గ్రహముల యొక్క స్థిత విశ్లేషణ ఆధారంగా చేసుకుని చెప్పాలి, జాతక చక్రాన్ని ఆధారంగా చేసుకుని. ఇది 27/7/1958 నాటి జాతక చక్రం. ఇది ఇంత వయసు మీరినటువంటి ఎందుకు తీసుకున్నామంటే ఈయనకి సుమారుగా 60-70 సంవత్సరాలు ఉంటాయి కనుక అప్పటికి ఈయనకి చాలా వరకు దశ అంతర్దశలు గడిచిపోయి ఉంటాయి. ఆ దశలో ఈయనకి యోగం పట్టిందే ఎంతవరకు ఈయన అనుభవించాడు అనేటువంటి విషయము విశ్లేషణకి ఉపయోగపడుతుందని. ఇది సింహలగ్నం, లగ్నాధిపతి రవి. ఇక్కడ చతుర్థంలో శనిచంద్రులు ఇద్దరు కలుస్తున్నారు. శనిచంద్రుడు అయితే రాజయోగము. ఇక్కడ ఎలా ఉండాలి అసలు? రాజయోగానికి ఉండేటటువంటి నియమం ఏమిటి? కేంద్ర కోణాధిపతులే శనిచంద్రులు ఇద్దరు మేషంలో కానీ, సింహంలో కానీ, వృశ్చికంలో కానీ, మకరంలో కానీ, కుంభంలో కానీ యుతి చెంది ఉంటే అది రాజయోగం. ఇక్కడ ఇద్దరు కూడా వృశ్చికంలో యుతి చెంది ఉన్నారు, అది సరిపోయింది. ఈ సింహలగ్నానికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటంటే లగ్నాధిపతి రవి నైసర్గిక పాపి, కేంద్రాధిపత్యం కనుక శుభం. చతుర్థాధిపతి కుజుడు నైసర్గిక పాపి, ఆధిపత్యము చేత శుభుడు. అలాగే సప్తమాధిపతి శని ఆధిపత్యము చేత నైసర్గిక పాపి, ఆధిపత్యము చేత శుభుడు అయ్యాడు. దశమాధిపతి శుక్రుడు నైసర్గిక శుభుడు, ఆధిపత్యము చేత పాపిగా మారాడు. అంచేత ఈ కేంద్రాల్లో 1, 4, 7, 10లో 3 నైసర్గిక పాపులకి రవికుజ శనులకి కేంద్రాధిపత్యం బట్టి శుభులయ్యారు. ఇక్కడ చతుర్థంలో ఉన్నాడు కనుక ఈ శని శుభుడే, శుభత్వం కలిగినటువంటి వాడే. కానీ వక్రీకరించి ఉన్నాడు, ఆ విషయం పక్కన పెడదాం, అది పెద్ద ప్రభావం కాదు. ఇక చంద్రుడు కలిసి ఉన్నాడు. ఈ చంద్రుడు సింహలగ్నానికి వ్యయాధిపత్యం. ఈ వ్యయాధిపత్య దోషం.
అంచేత వృశ్చికంలో కలిసి ఉండడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం, యోగప్రదుడా కాదా? మొట్టమొదటిది శని చంద్రయుతి రాజయోగము. శని నైసర్గిక పాపి, చంద్రుడు నైసర్గిక శుభుడు. ఆధిపత్యము చేత శని షష్ట సప్తమాధిపత్యము, ఇక్కడ మళ్ళీ రెండు ఆధిపత్యాలు పట్టే శనికి. అంచేత ఉత్తరోత్తర ప్రబలం చేత ఈ సప్తమాన్ని ఖాయం చేసుకోవాలి. నైసర్గిక శుభత్వమే, తిరుగులేదు. శని ఈ జాతకానికి శుభుడే, ఎందుకంటే షష్టం కంటే సప్తమము ఉత్తరోత్తరము కనుక. ఆ తర్వాత కేంద్రాధిపత్యము శుభము, చంద్రుడు ఏ అధిపతి పాపి. తర్వాత ఇంకా స్థితి ఎక్కడున్నారు? కేంద్రంలో ఉన్నాడు వీళ్ళు శని చంద్రులు ఇద్దరు కలిసి. ఇక్కడ స్థితి కేంద్ర స్థితి శుభము, నైసర్గిక పాపి, కుజక్షేత్రము కనుక మరింత శుభము. ఇది వృశ్చికము, వృశ్చికంలో కలిసి ఉన్నారు. కుజక్షేత్రము కనుక అది శుభమే. కానీ ఈ కుజుడు ఎంతవరకు శుభుడు? మరి కుజుడిని ఆలోచించాలి కదా. అంతేకాకుండా ఇక్కడ కుజుడిని చూడండి, ఇక్కడ చతుర్థ కేంద్రము, తర్వాత నవమ కోణమునకు అధిపతి కుజుడు. ఈ కుజుడు నైసర్గిక పాపి. మొదల కేంద్రాధిపత్యం పట్టి, కేంద్రాధిపత్యం శుభం, కేంద్రాధిపత్యం పట్టి తర్వాత కోణాధిపత్యం పట్టింది. ఈ కోణాధిపత్యం పాపం. ఉత్తరోత్తర ప్రబలమైన కారణం చేత ఇక్కడ ఈ కుజుడు జాతక చక్రానికి పాపి తప్పించి శుభుడు కాదు. కేంద్రాధిపత్యం ఉన్నా ఉత్తరోత్తర ప్రభావం చేత దీన్నే ఖాయం చేసుకోవాలి. ఆ చేత కుజుడు పాపి. అంతేకాకుండా ఇక్కడ దృష్టి చూడండి, ఈ కుజుడికి సంబంధించి ఈ శనిచంద్రుల మీద ఏ గ్రహం యొక్క దృష్టి అలా ఉందా? ఇంకా ఏ ఇతర గ్రహం యొక్క దృష్టి కూడా శనిచంద్రుల మీద లేదు, ఒక కుజుడు యొక్క దృష్టి ఉంది. కుజుడు పాపి. ఈ దృష్టి కూడా ఎలాంటి దృష్టి? సప్తమ దృష్టి కాదు. తర్వాత అంతకంటే విశేషముగా చతుర్థ దృష్టి కాదు, అంతకంటే ప్రబలమైనటువంటి అష్టమ దృష్టి. అంటే కుజుడు మేషంలో ఉండి శనిచంద్రులు కలిసి ఉండినటువంటి ఈ చతుర్థ క్షేత్రాన్ని పాపి అయినటువంటి, ఇక్కడ స్థితము చేత పాపి, మామూలుగా నైసర్గిక పాపి, ఆధిపత్యము చేత పాపము, అటువంటి పాపి అష్టమములో చూస్తున్నాడు. అంచేత కుజగ్రహము యొక్క దోషము, దృష్టి దోషము ఎప్పుడు ఉంటుంది. అందుచేత శనిచంద్రులు ఇద్దరు కలిసి ఉన్నా అది రాజయోగమైన కుజుడి యొక్క ప్రభావము బలముగా పడుతుంది. అంచేత శనిచంద్రుడు కలిస్తే రాజయోగమైనప్పటికీ ఈ రాజయోగం పూర్తిగా అతనికి కలిసి రాదు. విశ్లేషణ ఇది ఈ రకంగా ఉండాలి. తర్వాత శనికి కేంద్రస్థితి శుభము, నైసర్గిక కుజక్షేత్రము మరింత శుభము. కానీ కుజ దృష్టి అవయోగం. నైసర్గిక శుభుడు చంద్రుడు కేంద్రాధిపత్యం, ఇక్కడ వ్యయాధిపత్యము, ఈ వ్యయాధిపత్యం కలిసి కేంద్రంలో ఉన్నాడు. ఈ కేంద్రస్థితి అశుభమే, వ్యయాధిపత్యము అశుభమే, ఈ ఇద్దరూ కలిసి అక్కడ ఉన్నారు.
ఇది. తర్వాత యుతి, నైసర్గిక శుభుడు, నైసర్గిక పాపి, ఈ రెండింటి యొక్క యుతి. శని నైసర్గిక పాపి, చంద్రుడు నైసర్గిక శుభుడు. ఈ కారణం చేత నిజానికి పాపి అయినటువంటి శని ఇక్కడ శుభుడిగా మారాడు. కానీ శుభుడైనటువంటి చంద్రుడు ఏ ఆధిపత్యం చేత దోషిగా మారాడు. ఇది శని వక్రీకరించి ఉన్నాడు, చతుర్థ స్థాన యుతి. అందువలన చతుర్థ కారకత్వములపై శని చంద్రుల యొక్క ప్రభావం పడుతుంది. మొట్టమొదటి వీళ్ళిద్దరూ ఎక్కడ కలిసి ఉన్నారు అనేటటువంటి ఆ స్థానపు కారకత్వాల మీద పడుతుంది. ఆ స్థాన కారకత్వాలు ఏవి ఇక్కడ? పైగా ఇక్కడ శనికి వృశ్చికము నీచ. ఏ ఆధిపత్యం పట్టడం ఒక దోషమైతే నీచ పట్టాడు, వృశ్చికంలో ఉన్నాడు, వృశ్చికము నీచ, ఇదొక దోషం. అంచేత శని చంద్రులు యుతి చెందినటువంటి ఈ స్థితిలో శని ప్రబలముగా ఉన్న చంద్రుడు ఈ రెండు కారణం, ఒకటి ఏధిపత్య దోషము, రెండవది ఆ నీచపట్టినటువంటి దోషము చేత అక్కడ దోషము కనిపిస్తోంది కనుక ఈ యోగము సంపూర్ణముగా జాతకుడికి పట్టదు. ఇక్కడ పరిశీలించవలసినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే ఈ రాజయోగం పట్టినటువంటి శని చంద్రులు గ్రహ బలం ఎంత అంటే అర్థం ఏమిటంటే ఆ స్థానంలో ఎక్కడ ఏ స్థానంలో స్థితమై ఉన్నారో ఆ స్థానంలో ఈ గ్రహములు ఎన్ని భాగములు భుక్తమై ఉన్నారు. శనిని పరిశీలించాలి, చంద్రుడిని పరిశీలించాలి, అన్నింటికంటే ముఖ్యం దృష్టి పడినటువంటి కుజుడిని పరిశీలించాలి. ఈ మూడు కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి అంశములు. ఇక్కడ గ్రహ బలంలో శని జ్యేష్ఠ మూడవ పాదం 7 భాగములు భుక్తమైంది, మొత్తం 9 భాగాల్లో, అంటే బలంగానే ఉంది. అలాగే చంద్రుడు కూడా 7 భాగములు భుక్తమైంది, అది కూడా జ్యేష్ఠ మూడవ పాదమే. అంచేత ఆ శని చంద్రులు ఇద్దరూ కూడా చతుర్థ స్థానంలో బలంగానే ఉన్నారు, గ్రహ బలం సంపూర్ణంగా ఉన్నట్టే. తర్వాత దృష్టి పడినటువంటి కుజుడి యొక్క బలం ఎంత, ఈ మూడింటినే మనం పరిశీలించాలి. ఈ కుజుడు అశ్విని 4వ పాదం 4 భాగంలో భుక్తమైంది, ఇంచుమించుగా సగభాగం. అంచేత శుభాశుభాల గురించి చెప్పేటప్పుడు ఇవి బలముగానే ఉన్నాయి అంటే శనిచంద్ర యోగము రాజయోగము బాగానే పడుతుంది, కానీ సగ బలము కలిగినటువంటి కుజుడి యొక్క దృష్టి బలము సగము మాత్రమేనా. అంచేత ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకుని అప్పుడు రాజయోగ ఫలితాన్ని చెప్పాలి. ఇక్కడ దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ చతుర్థమునకు ఎక్కడైతే స్థితమై ఉందో ఆ మానవ జీవిత కారకత్వాలను పరిశీలించాలి. చతుర్థముల యొక్క కారకత్వములు ఏవి? ఇక్కడ మాతృ తల్లి యొక్క పరిస్థితి అంటే ఒడిదుడుకులతోటి నిండి ఉంటుంది, పూర్తిగా మాతృ సౌఖ్యాన్ని ఇతడు అనుభవించలేడు. విద్య కూడా ఒడిదుడుకులు, విద్య వస్తుంది కానీ ప్రయోజనం ఉండదు చివరిదాకా వచ్చేసరికి ఒడిదుడుకులతోటి, ఆ తర్వాత తప్పి తప్పి పేసాయి పేసాయి ఈ రకంగా. తర్వాత గృహాలు ఉన్నాయి కానీ ఆ గృహాలు ఏవి కూడా అతనికి గృహమూలకమైనటువంటి సమస్యలు ఎక్కువ ఉన్నాయి అతనికి. తర్వాత బంధు సౌఖ్యము, ఇక్కడ అంశాన్ని గమనించాలి. ఇంతకు ముందు చతుర్థం మీద కుజు యొక్క దృష్టి వలన దీనికి ఉండేటువంటి పరిస్థితి ఎలా ఉందో గమనించాం. కానీ ఈ శని యొక్క దృష్టి లగ్నం మీద ఉంది. 1 2 3 4 5 6 7 8 9 10 దశమ దృష్టి ఉంది. ఈ శని యొక్క దశమ దృష్టి చేత నిరాడంబరత్వం, ఒంటరితనం, ప్రసిద్ధ జీవనం, కృషి జీవనము, శ్రమానంతర విజయము, సన్యాసి లక్షణము, ఈ లక్షణాలన్నీ కూడా. పైగా శని శుభుడు. అందుచేత శనికి కలిగినటువంటి ఈ లక్షణాలన్నింటి మీద లగ్నం మీద దశమ దృష్టి పడే విశేష దృష్టి, దశమ దృష్టి పడినటువంటి కారణం చేత అది అద్భుతంగా పనిచేస్తుంది. ఒక విధమైనటువంటి అతడు ఒక యోగి వేదాంతి ఈ లక్షణాలు కలిగి ఉంటాడు. ఇది ఇక్కడ దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటిది. ఎందుకంటే ఇక్కడ చతుర్థానికి బంధు సౌఖ్యం కూడా కారకత్వం. నిజానికి ఇతను బంధువులకు దూరంగానే ఉన్నాడు. ఈ కుజుడు యొక్క దృష్టి వీటి మీద పడకుండా ఉన్నట్టయితే ఇవన్నీ కూడా పాజిటివ్గానే ఉండేది. మాతృ సౌఖ్యం ఉండేది, విద్య సక్రమంగా వచ్చేది, గృహములు కట్టుకుని సుఖాన్ని అనుభవించేవాడు, బంధు సౌఖ్యంలో ఉండేది. ఇతర బంధువులకు దూరంగా ఉన్నాడు, ఒంటరి జీవితాన్ని గడిపాడు. ప్రతిదీ తనకు తనగా కష్టపడి సాధించుకున్నవే అన్నీ కూడా. కృషి జీవనము, వాహనము కూడా ఇతనికి కలిసి రాలేదు, వాహనము లేదు. తర్వాత ఇతనికి సంబంధించినటువంటి ఇతరులకు వాహనం ఉండొచ్చు, తన పుత్రులు కానీ భార్య కానీ ఇలా వీటికి, కానీ తనకి మాత్రం వాహన సౌఖ్యం తక్కువ. ఇది తర్వాత వీటిపై వ్యతిరేక ప్రభావము యోగము పట్టినను అనుభవము కాదు. చతుర్థం మీద ఈ శనిచంద్రుడు ఇక్కడ చతుర్థంలో కలిసి ఉన్నారు కనుక వీటి యొక్క ప్రభావాన్ని పరిశీలించాలి. తర్వాత ఇక్కడ పాపి అయినటువంటి కుజుడి యొక్క ప్రభావం ఎలాంటిది? ఈ కుజుడి యొక్క దృష్టి దీని మీద పడింది. ఈ కుజుడు సోదర కారకుడు, అంచేత సోదరులతో కూడా అనుబంధం అపచరులతో అన్నదమ్ములతో కలిసినట్టుగా ఉంటుంది, కానీ అది పూర్తిగా అతనికి సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వదు. ఇతన్ని వాళ్ళు ఉపయోగించుకోవడమే తప్ప వాళ్ళిద్దరూ ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. ఇది ఇక్కడ గమనించవలసినటువంటిది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆ తర్వాత ఇతరు ఉండే ఉదార బుద్ధి, శత్రుజయాభిలాష, శత్రువులు జయించాలని అనుకోవడమే తప్పించి ఇతరు కూడా పూర్తిగా దాంట్లో విజయాన్ని సాధించలేడు. అందుకని ఓ విధమైనటువంటి ఒంటరి జీవితానికి అలవాటు పడిపోయి ఉంటాడు. ఇది దీనికి సంబంధించినటువంటి అంశం. అందుచేత ఇక్కడ విశ్లేషించేటప్పుడు శని చంద్రులు కలిస్తే రాజయోగం అని చెప్పినా ఆ శని ఎక్కడ కలిశారు వీళ్ళిద్దరూ? చతుర్థము, దాని కారకత్వాలు. శని యొక్క మానవ జీవిత కారకత్వాలు, చంద్రుడి యొక్క మానవ జీవిత కారకత్వాలు, దృష్టి ఏ దృష్టి పడిందో ఆ స్థానమునకు సంబంధించి ఆ ఆధిపత్యము కలిగినటువంటి గ్రహము యొక్క కారకత్వాలు, కుజుడి యొక్క కారకత్వాలు అన్నమాట. వీటినన్నింటినీ విశ్లేషణ చేసి ఈ అంశములకు సంబంధించినటువంటి వాటి మీద మాత్రమే ఆ రాజయోగ ప్రభావము కనిపిస్తుంది. అంచేత ఈ జాతకుడికి ఈ రాజయోగ ప్రభావము కనిపించేటటువంటిది కేవలము చతుర్థము మీదే, చతుర్థ స్థానమునకు సంబంధించినటువంటి కారకత్వముల మీద. అందుచేత ఇది రాజయోగము పట్టిన ఇతడికి ఇది పూర్తిగా అనుభవము కాదు, అతడి యోగము కరగలేదు, దీని యోగం వల్ల అతనికి సంతృప్తి పొందలేదు. అంతా కూడా సామాన్యమైనటువంటి జీవితం అనుభవించినటువంటి వాడే, ఒడిదుడుకులతో నిండి ఉండినటువంటిదే. అందుచేత విశ్లేషణలో ఇలాంటి అంశాలే బయటపడతాయి. మామూలుగా మనకు తెలియవు, కానీ యోగం పట్టిందని అనుకుంటాం. జ్యోతిష్యులు కూడా ఆ విధంగానే చెబుతారు. అంచేత జ్యోతిష్యులు ఆ విషయాన్ని పట్టించుకోరు. ఈ రకంగా ఉంది కనుక ఇది యోగము కాదు అని జ్యోతిష్యుడు చెప్పడం.
ఈ విషయం చెప్పాలి అంటే ఈ విశ్లేషణ అంతా జరగాలి. అది ఆ పని చేయడు. జాతకుడికి అది అక్కర్లేదు. అందుచేత ఈ విశ్లేషణ ఈ రకంగా చేసినప్పుడే యోగం సక్రమంగా పడుతుందో లేదో చెప్పగలం. ఆ విషయాన్ని చెప్పడానికి ఇంత పరిశీలన విశ్లేషణ అవసరం. ఇది.